కార్తీక మాసం సందర్భంగా APSRTC భక్తులకు ప్రత్యేక ప్యాకేజీతో టూర్ ప్రోగ్రాంలు ఏర్పాటు చేసినట్లు APSRTC ప్రజా రవాణా శాఖ అధికారి షేక్ షబ్నం తెలిపారు. కార్తీక మాసంలో ప్రతి ఆదివారం ఏలూరు, జంగారెడ్డిగూడెం, నూజివీడు డిపోల నుంచి ప్రత్యేక బస్సులు సాయంత్రం పూట బయలుదేరుతాయని తెలిపారు. అమరావతితో పాటు పంచారామ క్షేత్రాలు, శైవ క్షేత్రాలు భక్తులు దర్శించుకోవడానికి వీలుగా ఏర్పాటు చేశామన్నారు. అంతేకాకుండా కార్తీక మాసంలో విద్యార్థులకు, అయ్యప్ప భక్తులకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశామని తెలిపారు. కావున భక్తులు APSRTC వారు అందించే ప్రత్యేక బస్సు సదుపాయాలను వినియోగించుకొని దైవక్షేత్రాన్ని తరలించాలని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. మనకి అక్టోబర్ నెల ఇరవై రెండవ తారీఖు నుంచి కార్తీక మాసం స్టార్ట్ అయింది. ఈ కార్తీక మాసం అనేది భక్తులందరికీ పరమ పవిత్రమైన మాసంగా భావిస్తారు. దీంట్లో ప్రతి సోమవారం శైవ క్షేత్రాలను దర్శించుకోవడం ఒక భక్తిగా భావిస్తారు కనుక ఆర్టీసీ నుంచి మేము ఈ యొక్క క్షేత్రాలను దర్శించేందుకు పంచారామాలు కింద టూర్ ప్యాకేజీని ప్లాన్ చేయడం జరిగింది. ఈ యొక్క బస్సెస్ ప్రతి ఆదివారం కూడా నైట్ స్టార్ట్ అవుతాయండి. ఏలూరు బస్ స్టేషన్ నుంచి, నూజివీడు బస్ స్టేషన్ నుంచి, అలాగే జంగారెడ్డిగూడెం బస్ స్టేషన్ నుంచి స్టార్ట్ అవుతాయి. వీటికి రిజర్వేషన్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఈ యొక్క బస్సులు సోమవారం అమరావతి ముందు వెళ్తాయి. తర్వాత పాలకొల్లు, భీమవరం, ద్రాక్షారామం, సామర్లకోట ఈ క్షేత్రాలను దర్శించుకుని అదే రోజు సోమవారం రోజు నైట్ కి తిరిగి బస్ స్టేషన్స్ కి వస్తాయి. కావున ఈ యొక్క అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. వీటి యొక్క రేటు ఉండేసరికి అల్ట్రా డీలక్స్ పదకొండు వందలు, అలాగే సూపర్ లగ్జరీ పన్నెండు వందలుగా డిసైడ్ చేయడం జరిగిందండి. అలాగే మనకి కార్తీక మాసంలో విహా విహారయాత్రలకు ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు కనుక స్కూల్స్ వారు, కాలేజెస్ వారు లేదా ఇంకొక విలేజెస్ నుంచి కానీ ఎక్కువ.